హలో ఎవ్రీవన్, మీరు కూడా నా అలాగే వెన్నపూస తీయడానికి చాలా కష్టపడుతున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. ఇది నాకు తెలిసిన ఒక మెథడ్ వెన్నపూస చాలా ఈజీగా తీసుకోవడానికి. దీనికి జస్ట్ మిక్సీ ఉంటే చాలండి, ఇంకేం అవసరం లేదు. ఇది చాలా ఫాస్ట్గా కేవలం 5 అంటే 5 నిమిషాల్లో వెన్నపూస మీకు రెడీగా ఉంటుంది. సో ఇది చాలా బాగుంటుంది మెథడు. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే నా వీడియో నా ఛానల్లో ఉంది, చూసి తెలుసుకోవచ్చు. ఇంకా నాకు తెలిసిన కొన్ని టిప్స్ కూడా నేను నా ఇందులో షేర్ చేసుకున్నాను. చూడండి ఎంత వెన్నపూస ఎంత ఈజీగా వచ్చేసిందో, మిక్సీలోనే నాకు వచ్చేసింది వెన్నపూస మొత్తం. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.